భవిష్యత్తులో రాజకీయాలా, సినిమానా అంటే తన తొలి ప్రాధాన్యత రాజకీయాలకే ఇస్తానని అన్నారు పవన్ కళ్యాణ్. హరిహర వీరమల్లు సినిమా ప్రమోషన్స్లో భాగంగా వరుసగా ఇంటర్వ్యూలు ఇస్తున్న ఆయన తన భవిష్యత్ ప్రణాళికలు, సినిమా కెరీర్ గురించి అన్ని విషయాలు షేర్ చేసుకుంటున్నారు. నేను రాజకీయాల్లో బిజీగా ఉండిపోవడం వల్ల 3 సినిమాలు ఆగిపోయాయి. నా వల్ల నిర్మాతలు ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో డేట్స్ అడ్జస్ట్ చేసుకుని షూటింగుల్లో పాల్గొంటున్నాను. ఇక వీరమల్లు సినిమాది మరో పరిస్థితి. ఏకంగా 5 ఏళ్లుగా నిర్మాణం కొనసాగుతుంది. అందువల్ల ఏఎం రత్నం చాలా కష్టాలు పడ్డారు. ఆయన్ను ఆదుకోవాలన్న ఉద్దేశంతోనే ప్రమోషన్స్లో పాల్గొంటున్నా. సినిమా హిట్ అవుతుందా లేదా అన్నది తర్వాత విషయం. ముందు రిలీజ్ చేయాలి, ఆడాలి. ఈ సినిమా కచ్చితంగా ఆడుతుందన్న నమ్మకం నాకుంది అన్నారు పవన్ కళ్యాణ్. ఓవైపు ఏపీ డిప్యూటీ సీఎంగా ఉంటూనే మరోవైపు వచ్చే ఎన్నికల నాటికి జనసేన పార్టీని మరింత బలోపేతం చేయాలని నిర్ణయించాం. అందువల్ల ఇకపై నేను సినిమాల్లో నటించే అవకాశం పెద్దగా ఉండకపోవచ్చు. అయితే సినిమాలే నాకు ఇంధనం లాంటివి. అందువల్ల నిర్మాతగా మారి సినిమాలు నిర్మించే ఆలోచన ఉంది. సినిమాల్లో నటించాలంటే కనీసం 2-3 ఏళ్లు పడుతుంది. నేను ఇప్పుడున్న పరిస్థితుల్లో అంత టైం కేటాయించలేను. అందువల్లే ప్రొడక్షన్ చేస్తే సినిమాలతో బంధం కొనసాగించినట్లు అవుతుంది. డబ్బులూ వస్తాయి. నాకు వేరే వ్యాపారాలు లేవు కాబట్టి సినిమాలే దిక్కు. హీరోగా కాకపోయినా నిర్మాతగా నా సినిమాలు వస్తూ ఉంటాయి. ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా కూడా వీలైనంత త్వరగా పూర్తి చేసి రాజకీయాల్లో బిజీ అయిపోతా. అప్పట్లో హిందువులపై ఔరంగజేబు హిందువులపై సాగించిన హింసాకాండ చుట్టూ కథ తిరుగుతుంది. ఇందులో నేను కోహినూర్ వజ్రాన్ని సాధించే పోరాట యోధుడిగా కనిపిస్తా అని చెప్పారు పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ తాజా వ్యాఖ్యలతో ఆయన ఫ్యాన్స్ హర్ట్ అవుతున్నారు. తమ హీరో ఇకపై నటించరని తెలిసి బాధపడుతున్నారు. అయితే గతంలో పవన్ కళ్యాణ్ సినిమాల్లో నటించనని, తన ఆఖరి సినిమా నటించేశానని ప్రకటించిన సంగతి తెలిసిందే. ఆ తర్వాత ఆయన మనసు మార్చుకుని వకీల్ సాబ్, భీమ్లా నాయక్, బ్రో చిత్రాల్లో నటించారు. ఆ తర్వాత హరిహర వీరమల్లు, ఓజీ, ఉస్తాద్ భగత్ సింగ్ వంటి ప్రాజెక్టులను అంగీకరించారు. దీన్ని బట్టి పవన్ మళ్లీ మనసు మార్చుకుని కచ్చితంగా నటిస్తారని కొందరు అంటున్నారు. యాంటీ ఫ్యాన్స్ అయితే పవన్ కళ్యాణ్కి మాట మార్చడం అలవాటేనని, గతంలోనూ ఇలాంటి స్టేట్మెంట్లే ఇచ్చారని సెటైర్లు వేస్తున్నారు.